Hello friends, welcome back to our channel. నేను వచ్చేసి vamu rasam are వాము చారు చేశానండి. ఎందుకంటే మనకి వింటర్ సీజన్ వచ్చింది కదా, అందరికీ cold are cough చేసి ఉంటుందని ఇది తాగామంటే కొంచెం రిలీఫ్ వస్తుంది, అందుకని చేశాను. ఇప్పుడు నేను చింతపండు తీసుకున్నానండి. అలాగే వాము ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు హాఫ్ స్పూను, ఎండుమిర్చి ఒకటి తీసుకుని మనము దీన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పౌడర్ చేసి పెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొత్తిమీర అలాగే టమోటాలు రెండు తీసుకొని వీటిని కూడా బరకగా మనము మిక్సీ అనేది పట్టుకోవాలండి. ఇలా బరకగా పట్టు పెట్టుకున్న దాన్ని దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బౌల్ ఒక బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ మెంతులు బాగా వేగిన తర్వాత ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి తుంచి వేసుకొని ఇవి వేగిన తర్వాత టమోటా పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. వేగిన తర్వాత మసాలా పొడి వేసి బాగా కలుపుకొని తర్వాత చింతపండు గుజ్జు వేసి అవి బాగా కలుపుకొని రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఇవి పోసుకున్న తర్వాత తగినంత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనము మూత పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇవి మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా గ్లాసుల్లో పోసుకొని కూడా తాగొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే నా వీడియోస్ అనేది ఇంకొంతమందికి షేర్ అవుతాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.